Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా స్టాక్ చూసుకుంటున్నా, నిన్న కూడా వాన పడింది. మామూలుగా అయితే ఒక ఆరు ఏడు రోజుల నుంచి వాన పడుతూనే ఉంది. నిన్న కూడా పడింది వాన. స్టాక్ చూసుకుంటే ఒక లక్ష ఎనభై వేల వరకు స్టాక్ అయితే రావడం అయితే జరిగిందిన. ఇంకా ధరలు చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేటు. యావరేజ్గా ఏమైనా ఐటాలు పడుతున్నాయంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఎక్కువ పడుతున్నాయి. రెండు వందల నుంచి రెండు యాభై వరకు కూడా అక్కడక్కడ పడుతున్నాయినా. ఇక రెండు యాభై పైన అయితే అంత ఏమి ఎక్కువ పడలేదు లాట్లు, అంతా ఆడాడ అంతేగాని మూడు వందల ముప్పై రూపాయలు టాపు. డెబ్బై రూపాయల నుంచి కాయలు ఉన్నాయినా క్వాలిటీని బట్టి. ఎక్కువ ఐటాలన్నీ అనంతపురంలో పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై లోపల పడుతున్నాయి అంతేనా. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న. Thank you.